మనము psychology బిట్లు అయితే చూద్దామండి. ఇది రీసెంట్గా జరిగిన tet పేపర్ జూలైలో జరిగింది కదా, మనకి twenty ten two thousand twenty ఫోర్లో జరిగిన మార్నింగ్ సెషన్ పేపర్ అండి ఇది. ఇవి psychology బిట్లు. ఇప్పుడు మనకి ఏపీడిఎస్సి జరుగుతుంది కదా, దానికి కూడా మనకి psychology పిఐ ఉంది కాబట్టి ఈ బిట్స్ని అయితే మీరు ప్రాక్టీస్ చేస్తే ఇదే సిలబస్ మనకి ఏపీ డిఎస్సిలో ఉంది కాబట్టి అందుకని ఈ పేపర్ని అయితే ఈరోజు మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. ఎస్జిటి వాళ్ళకి ఉపయోగపడుతుంది, అట్లా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, టీజీటీ వాళ్ళు, పీజీటీ వాళ్ళు అందరికీ ఉపయోగపడే విధంగా ఈ పేపర్ అయితే ఉండడం అయితే జరిగింది. అందుకని మీరందరూ ప్రతి ఒక్కరూ ఏ సబ్జెక్ట్ రాసినా కానీ అన్ని ఆల్ లాంగ్వేజెస్, నాన్ లాంగ్వేజెస్ వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి ఇది ఈ psychology పిఐఈ బిట్స్ అయితే మన ఎక్కువగా మనకి psychology నుంచి ఎస్జిటి వాళ్ళకైతే psychology నుంచి ఎయిట్ బిట్స్ ఎయిట్ మార్క్స్కి అయితే వస్తుంది. ఫోర్ మార్క్స్ ఏమో మనకి పిఐఈ నుంచి అయితే వస్తాయి. స్కూల్ అసిస్టెంట్కి five marks P I E, five marks psychology నుంచి అయితే వస్తాయి. మనకి పీజీటీకి మాత్రము మనకి టెన్ మార్క్స్కి అయితే రావడం అయితే జరుగుతుంది. అందుకనే మీరు ప్రతి ఒక్కరైతే ఈ పేపర్ని అయితే చేయడానికైతే ట్రై చేయండి. మీకు ఆన్సర్స్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఓవరాల్గా మీరు ఎన్ని బిట్స్ చేశారో మా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. చూడండి, ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దాము. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మా పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకైతే వస్తుందండి. ఇప్పుడు ఈ పేపర్లో మనము ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, తెలుగు మీడియం వాళ్ళకి ఇద్దరికీ ఉపయోగపడే విధంగా ఇంగ్లీష్లోను తెలుగులోనూ ఉన్నాయండి క్వశ్చన్స్. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ చేయండి, తెలుగు మీడియం వాళ్ళకి నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. వ్యక్తుల శైవంలో జరిగే శారీరక పెరుగుదల ఏ ఇతర దశల్లో జరగదు అనేది క్రింది వికాస నియమాన్ని సమర్థిస్తుంది. ఫస్ట్ ఆప్షన్ వికాసం ఒక పరస్పర చర్య, సెకండ్ ఆప్షన్ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు, థర్డ్ ఆప్షన్ వికాసం క్రమానుగతమైనది, ఫోర్త్ ఆప్షన్ వికాసం సంచితమైనది. చూడండి, దీనికి ఆన్సర్ వికాసము అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, పియాజే ప్రకారం జంతువాదము భావన కలిగి ఉండే దశ. ఫస్ట్ ఆప్షన్ ఇంద్రియ చాలక దశ, సెకండ్ ఆప్షన్ పూర్వ ప్రాచాలక దశ, థర్డ్ ఆప్షన్ మూర్త ప్రాచాలక దశ, ఫోర్త్ ఆప్షన్ అమూర్త ప్రాచాలక దశ. జంతువాదం భావన కలిగి ఉండే దశ. చూడండి, పూర్ పూర్వ ప్రాచాలక దశలో జంతువాదం అనేది కలిగి ఉంటాడని.
బ్రిడ్జెస్ ప్రకారము శిశువులో ఏర్పడే మొట్టమొదటి ఉద్వేగం ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ విచారము, సెకండ్ ఆప్షన్ ఉద్వేగ ఉత్తేజము, థర్డ్ ఆప్షన్ ఉల్ ఆహ్లాదము, ఫోర్త్ ఆప్షన్ కోపము. బ్రిడ్జెస్ అనే ఆయన చూడండి, ఉత్తేజము అనేది ఇక్కడ సరి అయిన సమాధానము. బాల్య దశకు వయోజన దశకు మధ్య ఉన్న దశ ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ పూర్వ బాల్య దశ, సెకండ్ ఆప్షన్ ఉత్తర బాల్య దశ, థర్డ్ ఆప్షన్ కౌమార దశ, ఫోర్త్ ఆప్షన్ మధ్య వయస్సు దశ. ఇక్కడ చూడండి, కౌమార దశ అనేది బాల్య దశకు వయోజ వయోజన దశకు మధ్య ఉండే దశ కౌమార దశ. రాజు అసంపూర్ అసంపూర్త చిత్రాన్ని అర్థవంతమైన చిత్రంగా చూడగలిగాడు. ఇక్కడ రాజు ఉపయోగించిన ప్రత్యక్ష నియమం ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ పూరణ నియమము, సెకండ్ ఆప్షన్ సారూప్య నియమము, ఫోర్త్ ఆప్షన్ సామీప్య నియమము, ఫోర్త్ ఆప్షన్ సందర్భ నియమము. ఇక్కడ చూడండి, ఇది సెలెక్ట్ అయిపోయింది. ఇక్కడ మనకైతే ఆన్సర్ అయితే చూడండి, ఇది పూరణ పూరణ నియమము అనేది ఇక్కడ సరైన సమాధానము. పూరణ నియమము అనేది ఇక్కడ సరైన సమాధానము. ప్రయోక్త తన ప్రయోగానికి అనుగుణంగా మార్చే చరం ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ జోక్య చరము, సెకండ్ ఆప్షన్ పరతంత్ర చరము, థర్డ్ ఆప్షన్ స్వతంత్ర చరము, ఫోర్త్ ఆప్షన్ నియంత్రిత చరము. చూడండి, ప్రయోక్త ప్రయో ప్రయోగానికి అనుగుణంగా మార్ మార్చుకునే చరం ఏమిటి? ఈ చరాల నుంచి ప్రతి పేపర్లో అయితే బిట్లు ఉన్నాయండి. స్వతంత్ర చరము. ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్ గ్రంథ రచయిత ఎవరు? First option Guilford, second option Howard Gardner, third option Binet, fourth option Terman. చూడండి, హవార్డ్ గార్డ్నర్ అనే ఆయన ఫేమ్ ఆఫ్ మైండ్ అనే గ్రంథాన్ని రచించారు. వైజ్ అనేది ఒక ఫస్ట్ ఆప్షన్ ప్రజ్ఞా పరీక్ష, సెకండ్ ఆప్షన్ సహజ సామర్థ్య పరీక్ష, ఫోర్త్ ఆప్షన్ అభిరుచి పరీక్ష, ఫోర్త్ ఆప్షన్ ప్రక్షేపక పరీక్ష. ప్రజ్ఞా పరీక్ష. లక్ష్మి ఒక సమస్యకు అనేక పరిష్కారాలు చెప్తుంది. ఈ సందర్భంలో లక్ష్మి యొక్క ఆలోచన.
సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన, సెక్ థర్డ్ ఆప్షన్ సంసర్గ ఆలోచన, ఫోర్త్ ఆప్షన్ అమూర్త ఆలోచన. లక్ష్మి ఒక సమస్యను అనేక పరిష్కారాలు చెప్తుంది. ఒక సమస్యకు అనేక పరిష్కారాలు చెప్తుందంట. భిన్న ఆలోచన ఉండడం వలన అనేక సమస్యలకు పరిష్కారం చెప్పగలుగుతుంది. నెక్స్ట్, సిరామరకల పరీక్ష దేనిని పరీక్షిస్తుంది? ఫస్ట్ అభిరుచిని, సెకండ్ ఆప్షన్ వైఖరి, థర్డ్ ఆప్షన్ ప్రజ్ఞ, ఫోర్త్ ఆప్షన్ మూర్తిమత్వము. మనకి సిరామరకలు మూర్తిమత్వాన్ని అయితే పరీక్షించడానికి అయితే ఉపయోగిస్తారు. క్రింది వాటిలో పావ్లావ్ సిద్ధాంతానికి సంబంధించనిది. ఇక్కడ చూడండి, సంబంధించనిది అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఫస్ట్ ఆప్షన్ విరమణ విరమణ, సెకండ్ ఆప్షన్ ఉద్దీపన సామాన్యీకరణ, ఫోర్త్ ఆప్షన్ అయత్న సిద్ధ స్వాస్తవ్యము, ఫోర్త్ ఆప్షన్ స్వీయ పునరబలనము. చూడండి, స్వీయ పునరుబ్బలనము అనేది పావ్లావ్ సిద్ధాంతానికి సంబంధించనిది. అయత్న సిద్ధ స్వాస్తవ్యము, ఉద్దీపన సామాన్యీకరణ, విరమణ అనేది ఈయన సిద్ధాంతాల్లో ఉన్నవి. వ్యక్తి ఒక పనిని చేయడానికి పురిగొల్పే ప్రక్రియను ఇలా అంటారు. ఫస్ట్ ఆప్షన్ హేతుకీకరణ, సెకండ్ ఆప్షన్ స్వైర్కల్పన, థర్డ్ ఆప్షన్ ప్రేరణ, ఫోర్త్ ఆప్షన్ త్వరణము. పని చేయడానికి పురి కొలిపేటివి ఏంటంటే మనకు ప్రేరణ ఇస్తే ఆటోమేటిక్గా అభ్యసన జరుగుతుంది. బ్రూనర్ సూచించిన బోధనా క్రమంలో లేనిది క్రియాత్మక పద్ధతి, సెకండ్ ఆప్షన్ చిత్ర ప్రతిమ పద్ధతి, థర్డ్ ఆప్షన్ ప్రతీకాత్మక పద్ధతి, ఫోర్త్ ఆప్షన్ నిగమ నిగమనాత్మక పద్ధతి. నిగమనాత్మక నిగమనాత్మక పద్ధతి లేనిది మనకి నిగమనాత్మక పద్ధతి అయితే లేదు. ఇక్కడ మనకి బ్రూనర్ బోధనా క్రమంలో క్రియాత్మక పద్ధతి ఉంటుంది, చిత్ర ప్రతిమ పద్ధతి ఉంటుంది, ప్రతీకాత్మక పద్ధతి. ఇవి మూడు పద్ధతులు అయితే మనకి బ్రూనర్ సూచించిన బోధన క్రమంలో అయితే ఉంటాయంట. తరగతి గది నిర్వహణకు పునర్బలన నియమాలను రూపొందించిన వారు? First option B S Skinner, second option Ivan Pavlov, third option E L Thorndike, fourth option J B Watson. చూడండి, బిఎస్ స్కిన్నర్ అనే ఆయన తరగతి నిర్వహణకు పునర్బలన నియమాలను రూపొందించిన వారు ఎవరంటే స్కిన్నర్.
బోబోడాల్తో ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త? First option Bruner, second option Bandura, third option Skinner, fourth option Gesell. చూడండి, బండూరా అనే ఆయన బోడోడాల్లో తో ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలంటే చూడండి, బండూర్ బోబో డాల్, ఇక్కడ డా ఉంది, ఇక్కడ డాల్ అని ఉంది కాబట్టి బోబో డాల్ ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త బండూరా అనేది అయితే మీరు గుర్తుంచుకోండి. నెక్స్ట్, అభ్యసన అనేది అభ్యసన పరిస్థితుల్లోని అంశాలు వాటి మధ్య ఉన్న సంబంధాలను అవగాహన చేసుకోవడమే అని పేర్కొన్నది. First option Skinner, second option Bruner, third option Kohler, fourth option Thorndike. ఇక్కడ చూడండి, మనకి కోహ్లర్ అనే ఆయన అభ్యసన అనేది అభ్యసన పరిస్థితుల్లోని అంశాలను వాటి మధ్య ఉన్న సంబంధాలను అవగాహన చేసుకోవడమే అని పేర్కొనడం అయితే జరిగింది కోహ్లర్. దీనిని పొదుపు పద్ధతి అని కూడా పేర్కొనవచ్చును. ఫస్ట్ ఆప్షన్ ద్వంద్వ సంసర్గలు, సెకండ్ ఆప్షన్ ధారణ, థర్డ్ ఆప్షన్ పునఃస్మరణ, ఫోర్త్ ఆప్షన్ పునరభ్యసనము. ఇక్కడ చూడండి, పొదుపు పద్ధతి అని పునరభ్యసనాన్ని అంటారు. అనిర్దేశక మంత్రణము అను భావనను ప్రవేశపెట్టింది ఎవరు? First option Carl Rogers, second option Crow and Crow, third option Bruner, fourth option Bakeman. చూడండి, కార్ల్ రోజర్స్ అనిర్దేశక మంత్రణమును భావనను ప్రవేశపెట్టింది. క్రింది వాటిలో సమ్మర్ హిల్ దృక్పథం ఏమిటి? స్వేచ్ఛ ద్వారా నేర్చుకుంటారు, సెకండ్ ఆప్షన్ ఉపాధ్యాయుని ద్వారా నేర్చుకుంటారు, థర్డ్ ఆప్షన్ పుస్తకాల ద్వారా నేర్చుకుంటారు, ఫోర్త్ ఆప్షన్ విమర్శన ద్వారా నేర్చుకుంటారు. స్వేచ్ఛ ద్వారా నేర్చుకుంటారు అనేది సమ్మర్ హిల్ దృక్పథం. నిశాంత్ గణితానికి సంబంధించి ప్రాజెక్టు పని చేస్తున్నాడు. అతనికి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి పునర్బలనం కలిగిస్తుంటే అది ఒక నిరంతర పునర్బలన నియమము, సెకండ్ ఆప్షన్ చరశీల పునర్బలన నియమము, థర్డ్ ఆప్షన్ స్థిర నిష్పత్తి పునరుద్ధరణ నియమము, ఫోర్త్ ఆప్షన్ స్థిర కాల వ్యవధి పునరుద్ధరణ నియమము.
చూడండి, స్థిర కాల వ్యవధి పునరుబ్బలన నియమము అవుతుంది. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి మనకు కరెక్ట్ సమయానికి చేస్తున్నాం కాబట్టి దీనిని కాల వ్యవధి పునరుబ్బలనము అని గుర్తించాలి. Next one gigabyte is equals to first option one zero two four kilobytes, second option one zero two four megabytes, one zero two four terabytes, one zero two four hectabytes hexabytes. చూడండి, one zero two four megabytes అనేటివి ఇక్కడ సరైన సమాధానము. నెక్స్ట్ ఇలా చేయడం వల్ల అభ్యసనం జరుగుతుంది. ఫస్ట్ ఆప్షన్ భయపెట్టడము, సెకండ్ ఆప్షన్ ఒత్తిడికి గురి చేయడము, థర్డ్ ఆప్షన్ ప్రేరణ కలిగించడము, ఫోర్త్ ఆప్షన్ ఇతరులతో పోల్చడము. ఇది చూడండి, మనకి ప్రేరణ కలిగించడము అనేది అభ్యసనలో జరుగుతుంది. ప్రేరణ కలిగిస్తే మనకి అభ్యసన జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇవి మనకి చాలా ఇంపార్టెంట్. విద్య నూతన విద్యా విధానము టు ట్వంటీ ట్వంటీ ప్రతిపాదించిన విద్యా చట్రము. చూడండి, twenty twenty first option five plus three plus three plus four విధానమా, second option five plus three plus four plus three, third option five plus four plus three plus త్రీనా, three plus three plus four ఫైవా. ఇక్కడ చూడండి, మనకి twenty twenty five plus three plus four అనే విద్యా విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. మనకి మూడు సంవత్సరాల నుంచి మనకి ఏడు ఫస్ట్ మనకి ప్రీ ప్రైమరీ స్కూల్ నుంచి మనకి థర్డ్ క్లాస్ వరకు ఒక సెషన్గా, మనకి థర్డ్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఒక సెషన్గా, ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక సెషన్గా మనకి ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఫైవ్ త్రీ త్రీ ఫోర్ అని, ఫైవ్ అంటే మనకి పూర్వ సన్నాహ దశ, ఇట్లా మనకైతే విత్ చూడండి మీరు. క్రింది వాటిలో textile far format DOS, second option B M P, third option S G M L, fourth option J P G file. చూడండి, ఇక్కడ టెక్స్ట్ ఫార్మేట్ టెక్స్ట్ ఫార్మేట్లో ఉండే వాటిని మనము డాస్లోనే చేస్తాము. టెక్స్ట్ ఫార్మేట్ డ్రాస్లోనే ఉంటుంది. నెక్స్ట్ విద్య నేర్వగల మానసిక వికలాంగుల యొక్క ఐక్యూ, విద్య నేర్చుకోగల మానసిక వికలాంగుల యొక్క ఐక్యూ ఏ విధంగా ఉంటుంది? ఫస్ట్ ఆప్షన్ సెవెంటీ నైంటీ మధ్యలో ఉంటుంది. సెకండ్ ఆప్షన్ థర్టీ ఫిఫ్టీ మధ్య ప్రజ్ఞ ఉంటుంది. థర్డ్ ఆప్షన్ ఫిఫ్టీ సెవెంటీ మధ్య ప్రజ్ఞ ఉంటుంది. ఫోర్త్ ఆప్షన్ ఫిఫ్టీ కన్నా తక్కువ.
ఇక్కడ చూడండి, ఫిఫ్టీ సెవెంటీ మధ్యలో విద్య నేర్పగల మానసిక వికలాంగులకు ఫిఫ్టీ సెవెంటీ మధ్య ప్రజ్ఞ ఉంటే వాళ్ళు విద్యనైతే నేర్చుకోగలుగుతారు. సకాయ్ ప్రాజెక్ట్ అనేది ఒక వెబ్ ఆధారిత విద్యార్థి సమాచారము, సెకండ్ ఆప్షన్ వెబ్ ఆధారిత learning management system, third option ఉచిత open source learning management system, fourth option సహకార అభ్యసన మేనేజ్మెంట్ సిస్టమ్. చూడండి, ఉచిత open source learning management system అనేది సరైన సమాధానము. నెక్స్ట్, సమీప వికాస మండలము అనే భావనను ప్రతిపాదించిన వారు ఎవరు? సమీ సమీప వికాస మండలము ఫస్ట్ ఆప్షన్ పియాజే, second option Bandura, third option Vygotsky, fourth option Skinner. చూడండి, వైగోట్స్కి మనకి సమీప వివా వికాస మండలం అనే భావనను ప్రతిపాదించాడంట వైగోట్స్కి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వికాస మండలం అంటే వైగోట్స్కి, వి వి అని గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ టూ ఏ ఈ హక్కులకు హక్కులను అందిస్తుంది. ఫస్ట్ సమానత్వపు హక్కు, సెకండ్ ఆప్షన్ స్వేచ్ఛా హక్కు, థర్డ్ ఆప్షన్ విద్యా హక్కు, ఫోర్త్ ఆప్షన్ పని హక్కు. ఇక్కడ విద్యా హక్కు అనేది మనకు సరైన సమాధానం. పఠన సంబంధ అభ్యసన వైకల్యము dyslexia, second option dysphasia, third option dysgraphia, fourth option dyscalculia. ఇక్కడ మనకి సరైన సమాధానము డిస్లెక్సియా అనేది పఠన సంబంధమైన వైకల్యం. ఈ వైకల్యాల నుంచి కంపల్సరీగా అయితే వస్తున్నాయండి బిట్టు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారము ఎస్ఏఎస్ విస్తరణ రూపం ఏమిటి? School assistant social, second option స్కా scholastic achievement statistics, third option state achievement survey, fourth option safe act station. ఇక్కడ చూడండి, మనకి ఈ అబ్రివేషన్స్ అయితే ఇచ్చారు. ఎస్ఏఎస్ అంటే స్కూల్ అస్ చూడండి, ఇది అయితే సరైన సమాధానము. స్కూల్ స్టేట్ అచీవ్మెంట్ సర్వే అనేది ఎస్ఏఎస్ అంటే అచీవ్మెంట్ సర్వే అనేది దీనికైతే సరైన సమాధానము అండి.
స్టేట్ అచీవ్మెంట్ సర్వే అని దీని యొక్క విస్తరణ రూపము. ఇంతటితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు వీడియో చూశారు కదండి, ప్రతి ఒక్కరైతే లైక్ అయితే చేయండి. మీ లైక్ చాలా ఉపయోగపడుతుంది మాకు, వీడియోని ఇంకా బూస్టింగ్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. మీరు లైక్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ కూడా మేము పెట్టాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. మీరు ప్రతి ఒక్కరైతే లైక్ అయితే చేయండి. మీరు ఎన్ని బిట్స్ చేశారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఛానల్ని అయితే ఒకసారి విజిట్ చేసి సిలబస్, మిగతావి క్వశ్చన్ పేపర్స్ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి, అవి కూడా మీరైతే చేయండి. ఇవన్నీ రీసెంట్గా జరిగిన పేపర్స్ నేను అప్లోడ్ అయితే చేశానండి. ప్రతి ఒక్క పేపర్ని అయితే మీరు ప్రాక్టీస్ అయితే చేయండి. మహా అంటే ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుందండి. మీరు తర్వాత ఈలో చేయలేని బిట్స్ అన్నిటినీ మీరు ఒక నోట్బుక్ పెట్టుకొని మంచి రాసుకొని వాటిని మళ్ళీ టూ are three days తర్వాత ప్లేలిస్ట్ని ఓపెన్ చేసుకొని అన్ని బిట్స్ని ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు ఒకరోజు మీరు సోషల్ ఈ సైకాలజీ బిట్స్, మీ సోషల్ అయితే సోషల్ బిట్స్, తెలుగు అయితే తెలుగు బిట్స్ అన్నిటినీ మీరు ఒకసారి అయితే చేయండి. ఈ బిట్స్ మన టెక్స్ట్ బుక్స్ నుంచి రీసెంట్గా జరిగిన బుక్స్ నుంచి అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ఇవి మీరు ప్రాక్టీస్ అయితే బాగా చేయండి. టెస్ట్ టెట్ టెట్కు ఉపయోగపడుతుంది, ఎస్జిటి వాళ్ళకి, టీజీటీ వాళ్ళకి, పీజీటీ వాళ్ళకి, అన్ని సబ్జెక్ట్ వాళ్ళు కూడా ఇవైతే ప్రాక్టీస్ అయితే చేయండి. Social, Telugu, physics, biological science వీళ్ళందరూ అయితే చేయండి. పేపర్ని పేపర్ని చేస్తే చాలా మంచి మంచి మార్క్స్ అయితే మీరు తెచ్చుకోగలుగుతారు. సైకాలజీ స్కోరింగ్ చేసుకునే సబ్జెక్ట్ అండి పిఐఈ కూడా. అందుకనే ఈ వీడియోలో అయితే నేను ఇవైతే పెట్టడం అయితే జరిగింది. చాలామంది సైకాలజీ వీడియోస్ అయితే చూస్తున్నారు మీరు, అందుకనే నేను సైకాలజీ వీడియో వీడియోస్ని అయితే అప్లోడ్ అయితే చేస్తున్నానండి. సోషల్ కూడా అడిగారు, సోషల్ని కూడా నేనే అప్లోడ్ అయితే చేస్తాను. ఇంతే అండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. టెట్ dsc రాసే వాళ్ళందరికీ ఆల్ the best అండి. Thank you.